కింది బొమ్మలు చూడండి, పేర్లు చదవండి.
కింది.
ఓకే, కింది బొమ్మ ఏంటిది?
బుడగ.
బుడగ, బు బు బుడగ. బాకే కొమ్మిస్తే బు,
బాకే కొమ్మిస్తే బు, డా, గ, బుడగ.
డ గ బుడగ. ఇదేంటిది?
తూనీగ.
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 తాకే కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకే కొమ్మిస్తే తూ,
నాకే గుడి దీర్ఘమిస్తే నీ,
నాకే గుడిస్తే నీ, గా, తూనీగ.
గ తూనీగ. సూది.
సూది.
సాకే కొమ్ము దీర్ఘమిస్తే సు,
శాకే కొమ్మిస్తే సు,
దాకి గుడిస్తే ది,
దాకి గుడిస్తే డి, సూది.
సూది. ఇది వృక్షం.
వృక్షం.
వాకే రుత్వమిస్తే వృ, క్ష పక్కన సున్నా పెడితే క్షం, వృక్షం.
వృక్షం.
కింది పదాలు చదవండి.
కింది పదాలు చదవండి.
కుడి, గుడి, సుఖం, ముఖం, సూది, దూది, కూర, బోర, కృతం, బృందం,
కుడి, గుడి, సుఖం, ముఖం, సూది, దూది, కూర, బోర, కృతం, బృందం,
కృతి, ధృతి, కూడిక, పూడిక, తులం, తోకం, పూలు, పూజ, తలుపు, నలుపు, శృతి, మృగం, ఆకృతి, జాగృతి.
కృతి, ధృతి, కూడిక, కూడిక, తులం, తోకం, పూలు, పూజ, తలుపు, నలుపు, శృతి, మృగం, ఆకృతి, జాగృతి.